ఏదైతే జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఇప్పుడు ఆల్రెడీ బై ఎలక్షన్ ఉంది, అక్కడ మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడంతో స్వర్గస్థులయ్యడంతో అక్కడ ఇప్పుడు బై ఎలక్షన్ రాబోతుంది. మరి బై ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ పక్కన పెట్టండి, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నిల్చుంటారు? లాస్ట్ టైం నిల్చున్న అజారుద్దీన్ గారు నిల్చుంటారా, లేదంటే మన ఎవరు ఈయన పేరు అంజన్ కుమార్ యాదవ్ గారు నిల్చుంటారా, లేదంటే అక్కడ ఇంకో పర్సన్ ఉన్నాడు ఆ పర్సనా? ఇప్పుడు కొత్తగా తెర మీదకి ఇంకో పేరు వస్తుంది, అదే పేరు దానం నాగేందర్ గారి పేరు. అంటే మీరు అనొచ్చు, అరే పిచ్చోడా, నీకు బుద్ధి ఉందా లేదా, ఏం మాట్లాడుతున్నారు, దానం నాగేందర్ ఆల్రెడీ ఖైరతాబాద్ ఎమ్మెల్యే కదా అని అంటారు. ఎస్, ఖైరతాబాద్ ఎమ్మెల్యేనే, కానీ ఆయన పదవి పోయే ఆప్షన్ ఉంది 100%. అందుకనే ఆయన ఏం చేశారంటే, నేను జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేస్తే నాకు టికెట్ ఇవ్వండి అని హైకమాండ్తో అడుగుతున్నానంట, రేవంత్ రెడ్డి గారు కూడా అడుగుతున్నట. సో ఎందుకంటే ఆయన ఫిక్స్, ఇప్పుడు నాకు ఆ ఎమ్మెల్యే టికెట్, ఆ ఎమ్మెల్యే సీటు నాకు జూబ్లీహిల్స్ ఇవ్వండి అంటే ఆయన ఉన్న పదవి పోతుందని కన్ఫర్మ్ అయినందుకే కదా. సో ఆల్రెడీ వీళ్ళందరూ కూడా ఎక్కడైతే మనం 10 సంవత్సరాలు ఎంజాయ్ చేసి ఇక్కడ పదవులను అనుభవించి ఇంకో పార్టీకి వెళ్ళడం జరిగింది. సరే ఓకే వెళ్ళావు, వెళ్ళిన తర్వాత ఇప్పుడు అదే పార్టీలో అన్న ఉండాలిగా కరెక్ట్గా, అటు లేకుండా మళ్ళీ అదే ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలో పోయి ఆ పార్టీలో ఇంకో పదవికి పోటీ చేయడం జరిగింది. సో ఇది ఇంకా పెద్ద మిస్టేక్. అదే కాకుండా ఇప్పుడు ఏమంటున్నారు, జూబ్లీహిల్స్ టికెట్ నాకు ఇవ్వండి అంటే ఇది దీన్ని అది ఇస్తే దీన్ని రాజీనామా చేస్తాడు, 100% పోతాడు కాబట్టి నేనే గర్వంగా నేనే రాజీనామా చేసినా, నేను చేసి నిలబడ్డా కాంగ్రెస్ నుంచి అని చెప్పుకోవడానికి రాజీనామా చేస్తే నాకు టికెట్ ఇవ్వండి అంటున్నారట. ఇప్పుడు ఇదేమైంది, మళ్ళీ వర్గపోరు, ఇటు అంజన్ కుమార్ యాదవ్ ఇటు దానం నాగేందర్ ఇద్దరు మధ్యలో కూడా ఘర్షణ స్టార్ట్ అయిందంట, గొడవలు స్టార్ట్ అయినాయంట. సార్ దీన్ని మరి రేవంత్ రెడ్డి గారు ఎలా దాన్ని క్రియేట్ చేస్తారు, ఎలా మారుస్తారో తెలియదు. కానీ మొత్తానికి 10 మంది పదవులు అయితే పోయే పరిస్థితి ఉంది, అందరి పదవులు పోతాయి 100%. సో అందులో <clears throat> ముఖ్యంగా దానం నాగేందర్ గారు అయితే ఫస్ట్ లైన్లో ఉంటుంది. సో అందుకనైనా జూబ్లీహిల్స్ నాకు ఇవ్వండి, నేను పోటీ చేస్తాను, నేను గెలుస్తాను, నాకు ఆ దమ్ము ధైర్యం ఉంది. ఇంకోటి ఏంది, అక్కడ మైనార్టీ ముస్లిం ఓటర్లు మాత్రం దాదాపు ఒక 20% 30% వాళ్ళు ఉంటాయి. సో ఒకవేళ ఎంఐఎం కనుక అక్కడ పోటీ చేయకపోతే 100% ఈ ఓట్లు కూడా అటు కాంగ్రెస్కి పడే ఛాన్స్ ఉంది. సరే మరి వాళ్ళు పోటీ చేస్తారా చేయరా, ఎందుకంటే వాళ్ళతో సఖ్యతంగా ఉంటున్నారు కాబట్టి పోటీ చేస్తారని తెలియదు. ఎంఐఎం ఏంది అంటే ఎప్పుడైనా కామన్గా ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో అలాగే ఇప్పుడు కాంగ్రెస్, కానీ వాళ్ళు ఏంది గొప్పతనం, ఆ పార్టీలో ఉంటూ వాళ్ళు చేసే తప్పులను కూడా ఎదిరించి చూపిస్తారు, అది ఇంకో గొప్ప విషయం. సో మొత్తానికి మరి బీఆర్ఎస్కి వస్తే బీఆర్ఎస్ వాళ్ళ సతీమణికి ఇస్తారా, లేదంటే మాగంటి గోపీనాథ్ గారి తమ్మునికి ఇస్తారా, లేదంటే ఇంతకుముందు అదే జూబ్లీహిల్స్ నుంచి గెలిచిన మన విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇస్తారా అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్. మొన్ననే మీటింగ్ ఆయన చనిపోయిన ఒక కార్యక్రమంలో భాగంగా కూడా విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కూడా మనం ఫుల్ బ్లెస్గా అక్కకే సపోర్ట్ చేయాలి, మాగంటి గోపీనాథ్ గారి ఫ్యామిలీకే సపోర్ట్ చేయాలి, నా ఫుల్ సపోర్ట్ చేస్తానని చెప్పి కేటీఆర్ గారి ముందు కూడా చెప్పడం జరిగింది. అంటే 100% విష్ణువర్ధన్ గారికి చెయ్యొద్దు అనే ఆలోచన ఉంది అని నేను అనుకుంటున్నాను. మరి తెర వెనుకలు ఇంకేమైనా జరుగుతుందో తెలియదు, బట్ అందరి ముందు మాత్రం నేను సపోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది విష్ణువర్ధన్ రెడ్డి గారు. చాలా మంచి పని, చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, హ్యాట్సప్. కాకపోతే మరి ఆ సతీమణి కూడా ఇంతకుముందు పొలిటికల్గా బయటకు వచ్చిందా, తిరిగిందా లేదా అనేది కూడా చూడాలి. చూడనప్పుడు మనం ఎంత సెంటిమెంట్ ఉన్నా ఆడ గెలుస్తారనేది కన్ఫర్మ్ అయితే లేదు. అలాంటప్పుడు అక్కడ నిజంగా ఎవరైతే లోకల్ లీడర్ గట్టిగా ఉన్న లీడర్కి ఇవ్వడం బెటర్, ఏ పార్టీ అయినా సరే. సో అది ఇంకోటి మంచి చేసే పార్టీ ఉండాలి. ఇదన్నీ చూసుకుంటే ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్కి దానం నాగేందర్ గారికి కూడా ఇద్దరికి గాంధీ భవన్లో చిన్న ఘర్షణ అయితే జరిగిందంట. నువ్వేం చేస్తావు, నువ్వెంత, నేనెంత, అది ఇది అని మాట్లాడుకుంటా, నేను కంపల్సరీ నాకు బంజారా జూబ్లీ సీట్ ఇవ్వాల్సిందే, మాగంటి గోపీనాథ్ గారి సీటు ఆయన పోవడంతో ఆ ప్లేస్ ఖాళీ అయింది, ఆ ప్లేస్ నాకు ఇవ్వాలి కంపల్సరీ అని అనడం జరిగిందని, టికెట్ ఇవ్వాలి అని చెప్పడం జరిగిందని. మరి ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేకి రాజీనామా చేయలేదు, టికెట్ ఇస్తే రాజీనామా చేస్తారంట. అంటే ఎట్లుందంటే ఈడుంటే ఇప్పుడు ఇది ఖాళీ అయ్యే టైంలో ఇంకోటి ఏదైనా ఉంటే అటు వెళ్ళిపోతా అంటే గోడ మీద పిల్లులు అనమాట వీళ్ళు. ఈ 10 మంది పరిస్థితి కూడా అదే. వాళ్ళు ఏమంటున్నారంటే మేము కాంగ్రెస్లో జాయిన్ కాలేదు, వాళ్ళు కండువలు కప్పారు, కండువలు కప్పితే మేము కండువలు వేసుకున్నాం, సీఎం అంతటి పొజిషన్లో ఉన్న వ్యక్తి కండువ కప్పితే మేము కప్పుకుంటాం కదా, అది మేము జాతీయ జెండా అనుకుని కప్పామంటే కనీసం బుద్ధి ఉండాలి కదా. ఆయన ప్రజాప్రతినిధులు పోయి ఇప్పుడు కిందోడు పాటిస్తాడో లేదో కానీ 100కి 200%, 1000% రాజ్యాంగాన్ని, జాతీయ జెండాని, రాజ్యాంగాన్ని మీరు గౌరవించాలి. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, జాతీయ జెండా అనుకున్నామేమో అంటే జాతీయ జెండాకు మధ్యలో చక్రం ఉంటుంది, మర్చిపోయారు. Orange colour, white colour, green colour అది మర్చిపోయారు. అంటే రెడ్, వైట్, గ్రీన్ ఉంటుందా? మరి చక్రం మీ నెత్తి మీద ఉందా, ఇంకే నన్ను ఉందా? ఈ కొద్దిగా సెన్స్ ఉండాలి కదా, ఎవరు ఏం మాట్లాడుతున్నాం ఏంది అనేది. అంటే జాతీయ జెండాకి ఇటు పార్టీ జెండాకి తేడా తెలియని పరిస్థితిలో మన ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఈ ఎమ్మెల్యేల గొప్పతనాన్ని మనం మెచ్చుకోవాలో మరి ఏం చేయాలో అది ప్రజలకు వదిలేస్తున్నాం. మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ 10 మంది ఎమ్మెల్యేల్లో 8 మంది ఎమ్మెల్యేలు జాతీయ జెండా అనుకున్నాం మేము, జాతీయ కండువా అనుకుని కప్పుకున్నాం తప్ప మేము కాంగ్రెస్ కండువా కాదు అనుకుంటున్నాం అని అంటున్నారు. మరి అది మీరు కన్ఫర్మ్ చెప్పండి. అది చూస్తే మీకు జాతీయ జెండాలా ఉందా, ఈ మన కండువా లాగా ఉందా అనేది మీకే అర్థమవుతుంది. సో మొత్తానికి చూసుకుంటే ఏదైతే దానం నాగేందర్ గారు గట్టిగా కూర్చున్నాడంట, జూబ్లీహిల్స్ సీట్ కంపల్సరీ, ఆ టికెట్ నాకే కావాలని. మరి చూద్దాం మరి ఫ్యూచర్లో ఇప్పుడు జూబ్లీహిల్స్ రాజీనామా చేసి జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేస్తారా దానం నాగేందర్ గారు, లేదంటే అంజన్ కుమార్ యాదవ్ గారు మధ్యలో ఆయన పోటీకి వస్తున్నాయని ఫస్ట్ నుంచి అంటారు, ఈయన మధ్యలో వచ్చింది ఎవరు, దానం నాగేందర్ గారు. మరి హైకమాండ్ కూడా ఎవరికి టికెట్ ఇస్తుంది అనేది వేచి చూద్దాం. Thank you.